భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. వేములవాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకొని మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు రాజ్యాంగ కమిటీ ఆధ్వర్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల నిరంతర శ్రమ వలన భారతదేశంలో జీవిస్తున్న ప్రతి ప్రాణికి సమాన హక్కును కల్పిస్తూ ప్రపంచమే మెచ్చుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందించడం జరిగింది. ఇంతటి గొప్ప రాజ్యాంగాన్ని రచించడానికి మహనీయుల శ్రమ ఎంతో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితకాలం పోరాడి సామాజిక సమానత్వం కోసం రాజ్యాంగం అనే రక్షణ కవచాన్ని మన భారతదేశ ప్రజలకు అందించడం జరిగింది. వారి యొక్క గొప్పతనం, వారు కల్పించిన రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను నేటి తరం యువత తెలుసుకొని దాని యొక్క ప్రాముఖ్యతను వివిధ తరాలకు అందించే విధంగా యువత పెద్ద ఎత్తున పాల్గొని రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను ప్రచారం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వాలు రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను విద్యార్థి విద్యార్థి దశ నుంచే తెలిపే విధంగా కార్యక్రమాలు నిర్వహించి పాఠ్య పుస్తకాలలో రాజ్యాంగాన్ని ఒక సబ్జెక్టుగా అందించాలని కోరుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన నూకలమర్రి మాజీ ఎంపీటీసీ బొడ్డు రాములన్న గారికి మరియు శాతరాజుపల్లి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గుడిసె మనోజ్ కుమార్ గారికి మరియు వివిధ సంఘాల నాయకులకు మరియు బహుజన సేన నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్. భారతదేశంలో ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని తప్పుగా భావిస్తూ మరి హక్కులున్న కోసము ఈ భారతదేశానికి ఒక చక్కని రాజ్యాంగాన్ని రాసి మహనీయుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి దినం ఇది, ఈ దినము. మరి ఈ దినాన్ని ఈరోజు మరి భవిష్యత్ బిడ్డలుగా మరి అంబేద్కర్ వారసులుగా మరి ఈరోజు ఆ కార్యక్రమాన్ని జరిపినటువంటి మరి ఆ అంబేద్కర్ వారసులందరికీ కూడా పేరు పేరున జైబీలు తెలియజేస్తూ, మరి ఈరోజు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రా ఈ వ్యవస్థను మార్చాలంటే
ఓటు అనేటువంటి ఆయుధాన్ని అందించి ఆ ఆయుధం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థను మార్చ మార్చాలన్నటువంటి గొప్ప హక్కును కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఈరోజు మన అందరం కూడా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అంబేద్కరే ఒకవేళ రాజ్యాంగాన్ని రాయకపోతే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనుకున్నటువంటి వాళ్ళు ఈ రాజ్యంలో మరి భాగస్వాములు కానటువంటి వాళ్ళు తప్పకుండా మరి రాజ్యాంగాన్ని మరి రాసినటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితమే ఈరోజు తెలంగాణను కూడా మనం ఏలుకో ఏలుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పుస్తకాలు మరి రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు కూడా చదివి ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మరి అంబేద్కర్ వారసులందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాను.